ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన ఆహుతులందరూ తమ తమ సీట్లలో ఆశీలు కావాల్సింది కోరుతున్నాం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర హోంశాఖ మాధ్య శ్రీమతి మంగళపూడి అనిత గారు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ రాష్ట్ర డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ గారు ఇతర ఉన్నతాధికారులు పోలీసు అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించి నివాళులు అర్పించే వేదిక వద్దకు చేరుకున్నారు పోలీస్ అమరవీరుల సంక్షేమ సహాయ నిధి పోలీస్ స్టిక్కర్ ప్రదానం చేయడానికి వెళ్తున్నారు రెండు వేల ఇరవై నాలుగో బ్యాచ్ కు చెందిన ఉమెన్ ఎస్ఐలు అవ్వారు లక్ష్మి తోట స్వరూప ముందుగా పోలీస్ స్టిక్కర్ ప్రదానం చేయడానికి వెళుతున్నారు రెండు వేల ఇరవై నాలుగో బ్యాచ్ కు చెందిన ఉమెన్ ఎస్ఐ తోట స్వరూప ఈనాటి మన ముఖ్య అతిథి నారా చంద్రబాబు నాయుడు గారికి പോലീസ് ടിക്കർ പ്രധാനം അമരവീരുല സംേമ സഹായ നിധി പോലീസ് അമരവീരുല സംേമ സഹായ നിധി അത് అమరులైన వారి కుటుంబాలకు భరోసా అన్ని విధాల అండగా ఉన్నది ఈనాటి కార్యక్రమం అమరులైన వారి కుటుంబాలకు భరోసా అన్ని విధాల అండగా ఉన్నామనేది కార్యక్రమం పరేడ్ నిష్క్రమణ కోసం పెరేడ్ కమాండర్ శ్రీ పి రాజశేఖర్ అసిస్టెంట్ కమాండెంట్ లెవెన్ బెటాలియన్ ఏపీఎస్పీ భాగ్రోపేట కడప ముఖ్యమంత్రి వరిలచే అనుమతి పొందడానికి వేదిక వద్దకు సమీపిస్తున్నారు పరేడ్ కమాండ్ శ్రీ పి రాజశేఖర్ అసిస్టెంట్ కమాండెంట్ లెవెన్ బెటాలియన్ ఏపీఎస్పీ భాగ్రావు పేట కడప ముఖ్యమంత్రి వర్యలచే అనుమతి పొంది తమ స్థానానికి చేరుకుంటున్నారు గౌరవ రాసిన ముఖ్యమంత్రి వర్యలు ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి గ్యాలరీని సందర్శిస్తున్నారు ఈ ప్రాంగణంలో ఏర్పాటు చేయబడిన ఫోటో గ్యాలరీని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి పరియులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర హోంశాఖ మాజులు శ్రీమతి వంగల్పూడి అనిత గారు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ కే విజయానంద్ ఐఏఎస్ గారు రాష్ట్ర పోలీస్ సర్వోన్నత అధికారి శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ గారు ప్రాంగణంలో ఏర్పాటు చేసి గ్యాలరీని సందర్శిస్తున్నారు దయచేసి అందరూ మేము స్థానంలో కూర్చోవాలండి దయచేసి గ్యాలరీలో ఉన్న ఆఫీసర్స్ మేము స్థానంలో కూర్చోవాలండి సీఎం సార్ గ్యాలరీ దగ్గర నుంచి డైనింగ్ పాయింట్ వద్దకు వెళ్లేంత వరకు ఎవరు లేచి నిలబడవద్దు సవినీయంగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం మేము ఈ స్థానంలో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం సీఎం సార్ గ్యాలరీ దగ్గర నుంచి డైనింగ్ పాయింట్ వద్దకు వెళ్ళడం జరుగుతుంది అప్పటి వరకు ఎవరు లేచి నిలబడవద్దని మేమి స్థానంలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం ఆఫీసర్స్ అందరినీ గ్యాలరీలో ఉన్న ఆఫీసర్స్ అందరూ మేము స్థానంలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం అలాగే విఐపిస్ కి బ్రేక్ఫాస్ట్ ఉంది డైజెస్ట్ గమనించవలసిందిగా కోరుతున్నాం Is that what పోలీస్ ఫ్యామిలీస్కి అలాగే అమరవీరుల కుటుంబాలకు మీడియా సిబ్బందికి డయాస్కి రైట్ సైడ్ బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది దయచేసి గమనించవలసిందిగా కోరుతున్నాం థ్యాంక్ యూ పోలీస్ ఫ్యామిలీస్కి అలాగే అమరుల కుటుంబాలకు మీడియా వారికి డయాస్క్ రైట్ సైడ్ బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది గమనించవలసిందిగా కోరుతున్నాం థ్యాంక్ యూ